దేవి కామాక్షి కురుమారి అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ అన్నారు. గురువారం యాప్రాల పరిధిలోని అమ్ముగూడ అమ్ము బజార్లో శ్రీదేవి అమ్మవారి ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ భక్తి మార్గంతోనే శాంతియుత వాతావరణం కలుగుతుందని, దేవి కురుమారి అమ్మ ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్టు తెలిపారు. తమిళ మాసమైన ఆది మాసం పురస్కరించుకొని ఆషాఢ మాసం మొదలు శ్రీ శుక్ల పూజారి ఆధ్వర్యంలో బీజేపీ సీనియర్ నాయకులు సంగోజీ పరమేష్ కుమార్ ఆధ్వర్యంలో అమ్మవారి మొదటి తమిళ మాసమైన ఆషాఢమాస పూజలు వైభవంగా జరిగాయి. ఈ పూజా కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ పాల్గొనడం శుభానందకాయమని అన్నారు. ఈ రోజు నుండి నెల రోజుల వరకు తమిళందరూ అమ్మవారికి నైవేద్యం సమర్పించి భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటారని పరమేష్ కుమార్ అన్నారు. అమ్ముగూడ యాప్రాలకు ఇరవై లక్షల రూపాయలు గ్రేవ్ యార్డుకు కేటాయించినందుకు హర్షం వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో మూడు వందల పద్నాలుగు కోట్ల రూపాయలతో అమ్ముగూడ యాప్రాల గ్రేవ్ యార్డులను నవీకరించుతున్నామని తెలిపారు. ఇన్ని వసతులు కల్పించినందుకు, నిధులు కేటాయించినందుకు పార్లమెంటు సభ్యులకు తమిళ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన పూజారి శుక్ల మహేష్, సంగోజీ పరమేష్ కుమార్, ఓం ప్రకాష్, శ్రీధర్, శివకుమార్, జయసింహ, మనోజ్, అనిల్ కుమార్, విష్ణు, శ్రవణ్ కుమార్, మహిళా భక్తులు వరలక్ష్మి, బాలమణి, షణ్ముఖనందన్, దీన్ దయాల్, రంజిత తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బోనాలు అయితే స్టార్ట్ అవుతుందో మా తమిళ్ది ఆడి మాసం అని చెప్పేసి ఈ రోజు నుంచి మొదలవుతుంది. ఈ రోజు నుంచి మొదలై ముప్పై రోజుల వరకు కొనసాగుతుంది. ఆది ఆ సందర్భంగా మా ఆస్థాన పండితులు అయితే శుక్ల సుబ్రహ్మణ్యం గారు పూజారి గారు ఇక్కడ పూజ ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి అనేక ఆలయంలో కానీ అనేక ఇంట్లో తమిళ దాంట్లో ఈ రోజు నుంచి వాళ్ళ సమయం బట్టి సందర్భం బట్టి ప్రతి ఒక్క ఇంట్లో కూడా వాళ్ళు ఈ అమ్మవారికి నైవేద్యం పెట్టడము, మాకు చల్లగా ఉంచు, మా అందరినీ కూడా దీవించు అని చెప్పేసి అందరు కూడా ఆయు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి శాశ్వత బంగా మా తల్లిని మొక్కుంటూ ఈ రోజు నుంచి మా పూజలు స్టార్ట్ అవుతాయి. అది మా తమిళ విశేషం. ఇది ఇదే కాకుండా మాకు ఈరోజు నాలుగు వందల యాభై సంవత్సరాల పై ఉన్న గ్రేవ్యార్డ్ని మాకు ఈరోజు క్లీన్ అండ్ ఇంతకుముందు డంప్ యార్డ్గా ఉండే గ్రేవ్యార్డ్ని ఈరోజు మంచి గ్రేవ్యార్డ్గా మన హైదరాబాద్లోనే కాదు తెలంగాణలోనే నంబర్ వన్ వచ్చే విధంగా గ్రేవ్యార్డ్ అవార్డు వచ్చే విధంగా డెవలప్మెంట్ మొదలైంది మాతాన. అది మొదలై కూడా కాకుండా ముందు ఇంత అంతకుముందు ఏడు లక్షల రూపాయలతోని స్ట్రీట్ లైట్ వేయడము దాంట్లో, అంతేకాకుండా ఈ రోజు నుంచి బ్యూటిఫికేషన్ గురించి ఇరవై ఏడు లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యి మొదలు కూడా అయిన పనులు. కాబోయే రాబోయే రోజుల్లో మూడు వందల పద్నాలుగు కోట్ల రూపాయలతోని మా యాప్రాల్ గ్రేవ్యార్డ్, అమ్ముగూడ గ్రేవ్యార్డ్ కూడా మా తమిళ్ ఆరాధ లాస్ట్ ఏదైతే లాస్ట్ జర్నీ అయితే ఉందో ఆ జర్నీకి పోవాలంటే మొత్తం కూడా డంపింగ్ యార్డ్ ఉండే ఆ డంపింగ్ యార్డ్ని ఈరోజు ఒక ఆడికి పోతే ఒక డైనింగ్ వేసి కూర్చొని తినే విధంగా గ్రేవ్యార్డ్ అన్నారు. దేవాలయం పోతే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మొత్తం కూడా బ్యూటిఫికేషన్ కానీ, లైటే కానీ, ఇంకా వసతులు కానీ, మొత్తం వసతులు కూడా కల్పించడంలో ఈటల రాజేందర్ గారికి మా తమిళ ప్రజలందరూ కూడా అంద అందరితో పాటు అందరు సందర్భ తరఫు నుంచి ఆయన కృతజ్ఞతలు చెప్తారు. భారత్ మాతాకి జై.